తూరుపు తిరిగి దండం పెట్టు అన్నారండి మా వారు. తూరుపు తిరిగి దండం పెట్టు అన్నారండి మా వారు. ఆ తూరుపెక్కడో చెప్పాలండి మీలో ఒక్కరు, ఎవరో ఒక్కరు.
ముక్కుకు సూటిగా పోతే నీకు ఉత్తరం వస్తుంది. ముక్కుకు సూటిగా పోతే నీకు ఉత్తరం వస్తుంది. ఆ పక్కకు తిరిగి వెనక్కు చూస్తే తూర్పు ఉంటుంది, తూర్పు ఉంటుంది.
అమ్మాయి పుడితే పేరేమిటన్నాను తప్ప.
అబ్బాయి పుడితే పేరేమిటన్నాను తప్ప.
అబ్బాయి ఎందుకు పుట్టాలి?
అమ్మాయే ఎందుకు పుట్టాలి?
అబ్బాయి ఎందుకు పుట్టాలి?
అమ్మాయే ఎందుకు పుట్టాలి?
అబ్బాయి ఎందుకు పుట్టాలి?
అమ్మాయి ఎందుకు పుట్టాలి?
అబ్బాయి ఎందుకు పుట్టాలి?
అమ్మాయి ఎందుకు పుట్టాలి?
అమ్మాయే, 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 అబ్బాయే.
అబ్బాయే, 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 అబ్బాయే.
అమ్మాయి అయితే బొట్టు కాటుక దిద్దొచ్చు, తలలో పువ్వులు పెట్టొచ్చు.
అబ్బా, అబ్బాయి అయితే చొక్కాలాగు వెయ్యొచ్చు, చక్కగా మీసలు పెంచొచ్చు.
అబ్బా, మీసాలంటే నాకు భయం అండి. అబ్బాయి వద్దు, గిబ్బాయి వద్దు, నాకు అమ్మాయే కావాలి.
నీకు అమ్మాయే కావాలా? అమ్మాయే కావాలా?
ఆ.
అయితే తూర్పు తిరిగి దండం పెట్టు.
తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మా వారు. తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మా వారు.
ఆ పక్కకు తిరిగి వెనక్కు చూస్తే తూర్పు ఉంటుంది, తూర్పు ఉంటుంది.
వెళ్ళాలి మనము తిరుపతి అన్నాను తప్ప.
వెళ్ళాలి మనము బొంబాయి తప్ప.
బొంబాయి ఎందుకు వెళ్ళాలి?
ఆ తిరుపతి ఎందుకు వెళ్ళాలి?
ఆ బొంబాయి ఎందుకు వెళ్ళాలి?
ఈ తిరుపతి ఎందుకు వెళ్ళాలి?
బొంబాయి ఎందుకు వెళ్ళాలి?
తిరుపతి ఎందుకు వెళ్ళాలి?
బొంబాయి ఎందుకు వెళ్ళాలి?
తిరుపతి ఎందుకు వెళ్ళాలి?
తిరుపతి.
బొంబాయి.
తిరుపతి.
బొంబాయి. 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 బొంబాయి అయితే రైలు ప్లేను ఎక్కొచ్చు, దేశం చుట్టి రావచ్చు.
తిరుపతి అయితే కొండ మెట్లు ఎక్కొచ్చు, ముక్తి గుండు ఇవ్వచ్చు.
అమ్మ గుండ, గుండంటే నాకు భయంగా.
అయితే తూర్పు తిరిగి దండం పెట్టండి.
తూర్పు తిరిగి దండం పెట్టు అంటుందండి ఆవిడ గారు. తూర్పు తిరిగి దండం పెట్టు అంటుందండి ఆవిడ గారు.
ఆ తూర్పు ఎక్కడో చెప్పాలండి మీలో ఒక్కరు, ఎవరో ఒక్కరు.